MS99TV కి స్వాగతం.
అపారమైన అనుభవం కలిగిన అధ్యాపక బృందం బోధన, తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడు కావడంతోనే కళాశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఫలితాలు ఏవైనా సరే అనునిత్యం అగ్రస్థానంలోనే ఉంటూ నెంబర్ వన్ గా శ్రీమేధ జూనియర్ కళాశాల నిలవడానికి దోహదపడ్డాయని కళాశాల ప్రిన్సిపల్ కవితాదేవి అభిప్రాయపడ్డారు. 5 దశాబ్దాల అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం విద్యార్థులకు విద్యా బోధన ఎలా అందించాలి అన్న అంశంపై యాజమాన్యం తీసుకుంటున్న ప్రత్యేక చొరవ వెలకట్టలేనివని ఆమె అన్నారు. విద్యలో వెనకబడిన విద్యార్థులకు కూడా అత్యుత్తమ మార్కులు సాధించడానికి సులభ పద్ధతిలో అర్థంతరంగా సాగిస్తున్న విద్యా బోధన, అపార అనుభవం కలిగిన అధ్యాపకులు తీర్చిదిద్దిన మెటీరియల్ కూడా రాష్ట్ర స్థాయిలో ఫలితాలకు ఒక కారణమని చెప్పుకొచ్చారు. చాలా మంది పేద విద్యార్థులు విద్యలో రాణిస్తూ 10 తర్వాత ఉన్నత విద్యకు దూరం అవుతున్నారని, అలాంటి విద్యార్థులకు ఉచిత విద్య అందిస్తున్న ఏకైక సంస్థ శ్రీ మేధా జూనియర్ కళాశాల డైరెక్టర్ రాముడుకు సొంతమన్నారు. తమ కళాశాలలో బాల బాలికలకు వేర్వేరుగా ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు రుచికరమైన భోజన వసతితో కూడిన చక్కటి హాస్టల్ సదుపాయం ఉందన్నారు.
Passing through the point -3, 5. అంటే ఇలా ఉంది, ఇదే అనుకున్న రిక్వైర్డ్ ఇది ఇలా ఉంది. ఎల్ is equal 0. ఈ లైన్ ఈ పాయింట్ ద్వారా పాస్ అవుతుంది. అవుతూ ఇంకో కండిషన్ ఇచ్చినాడు. This అంటే required line is perpendicular of joining the points. ఈ టూ పాయింట్ ద్వారా పోయే లైన్ పర్పెండిక్యులర్ ఉండాలి అంటున్నాడు. అంటే ఇది టూ పాయింట్స్, ఇదేమో second one 2, 5 and -3, ఇలా ఉంటే ప్యారలల్, ఇలా ఉంటే మళ్ళీ ఎలా ఉండాలి? ఇది పర్పెండిక్యులర్. పర్పెండిక్యులర్ అంటే ఇలా ఉండాలి. ఇది రిక్వైర్డ్ లైన్, మనం ఫైండ్ అవుట్ చేసే లైన్ ఇది. దాని పొజిషన్ చూడండి, ఈ టూ పాయింట్ ద్వారా పోయే లైన్ కి పర్పెండిక్యులర్ గా ఉంటూ ఈ పాయింట్ ద్వారా పోవాలి. మరి దీని స్లోప్ కనుక్కుందాం. ఈ టూ పాయింట్ స్లోప్ కనుక్కుందాం. ఎంత అవుతుంది? Y2 minus y1 by x2 minus x1. Y2 అంటే ఎంత?
6
Minus by minus
5 3 minus 2
1 by minus 5. ఇది ఎం. రిక్వైర్డ్ లైన్ స్లోప్ ఎలా ఉంటుందంటే పర్పెండిక్యులర్ కాబట్టి దాని న్యూమరేటర్ వినయాస్ న్యూమరేటర్ డినామినేటర్ గాను, డినామినేటర్ న్యూమరేటర్ గాను, మైనస్ వస్తే ప్లస్ గాను అవుతుంది. Therefore its perpendicular slope its
And ionic compounds are soluble in Water and the ionic compounds, ionic when present in solution or in molten state.
Cis theta అనేది షార్ట్ ఫామ్ కదా, ఫుల్ ఫామ్ ఎలా రాసుకుంటాం మనం? సో ప్రాబ్లం లో షో that లో జెడ్ పవర్ ఎంత ఇచ్చాడు మనకు? 2n, 2n ఇచ్చాడు. అంటే జెడ్ పవర్ 2n. ఇక్కడ కూడా cos theta plus i sin theta whole power 2n. మనకు ఫార్మ్ ఉంది, cos theta plus i sin theta whole power n.
2011-12 batch నుండి 2025 బ్యాచ్ వరకు అగ్రస్థానంలో నిలిచినటువంటి శ్రీ మేధా కాలేజ్ 470కి 465, 62 అలా ప్రతి సంవత్సరము నిత్యము అగ్రస్థానంలో ఉండి ప్రతి సంవత్సరము సంచలనాత్మకమైనటువంటి అత్యుత్తమ రిజల్ట్ అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీ మేధా కాలేజ్. అంతేకాకుండా ప్రతి విద్యార్థిని మీద దృష్టి సారిస్తూ ముందుకు సాగుతుంది ఈ విద్యా సంస్థ. అంతేకాకుండా మధ్యతరగతి బీద పిల్లలకు అనుకూలంగా ఫీజు అనేటువంటిది పెట్టి నడపడం జరుగుతుంది. కొద్దిమందికి ఉచితమైనటువంటి విద్యను కూడా అందిస్తుంది ఈ విద్యా సంస్థ. మంచి మార్కులు సాధించి బీద విద్యార్థులుగా ఉండేటువంటి వారికి ఉచిత విద్యను అందించినటువంటి శ్రీ మేధ కాలేజ్ అనేటువంటిది అత్యుత్తమమైన విధంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ప్రతి విద్యార్థిని ముందుకు సాగాలి, మంచి రిజల్ట్ రావాలి అని కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా జేఈ మెయిన్స్, ఎంసెట్ లో మొత్తం 13 మందికి కోచింగ్ ఇస్తే 8 మందికి రావడం జరిగింది. అత్యుత్తమమైనటువంటి రిజల్ట్ లో శ్రీమేధ అగ్రస్థానంలో ఉంది అని చెప్పొచ్చు. కార్పొరేట్ కు ధీటుగా ముందుకు సాగుతూ వెళ్తుంది. మనకు అన్ని కమర్షియల్ కంటే ఇక్కడ చూసుకుంటే మన మధ్యతరగతి బీద పిల్లలకు అనుకూలంగా ఉంది కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఈ కాలేజ్ పై మొగ్గు చూపుతున్నారు. మీరు కూడా ఇందులో జాయిన్ అవ్వడం వలన మీకు కూడా బాగుంటుంది అనేది ముఖ్యంగా కోరుకోవడం జరుగుతుంది. మేము ప్రతి విద్యార్థి పైన అత్యధిక దృష్టిని సారించడమే కాకుండా వెనుకబడినటువంటి పిల్లలను ప్రత్యేకమైనటువంటి టీచర్స్ వేసి వాళ్ళ కృషి, వాళ్ళ యొక్క ప్రయత్నానికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. అందరికీ 100% రిజల్ట్ చూపించాలన్న విషయంతోనే ముందుకు సాగుతున్నాము. అంతేకాకుండా 12 మంది లెక్చరర్లను కలిపి కూర్చోబెట్టి తయారు చేసినటువంటి మెటీరియల్ సీనియర్ 45 are 50 years experience ఉన్నటువంటి టీచర్స్ తో తయారు చేసిన ఓన్ ప్రిపరేషన్ మెటీరియల్ ని విద్యార్థిని విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఈ మెటీరియల్ ద్వారానే మేము పిల్లలకు అవుట్ ఆఫ్ రావడానికి అవకాశం అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ప్రతి విద్యార్థిని కూడా ఈ మెటీరియల్ ని చదివినటువంటి విద్యార్థులకు అవుట్ ఆఫ్ వస్తూ ఉన్నాయి. 2011 నుంచి 2025వ సంవత్సరం వరకు ప్రతి సంవత్సరము స్టేట్ ర్యాంకులు రావడానికి ముఖ్య కారణము మా యొక్క మెటీరియల్, మా యొక్క ఫ్యాకల్టీ వాళ్ళు. అంతకంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్స్పీరియన్స్ 45-50 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సార్ వాళ్ళు ఉండడం వల్ల ఇది సాధ్యపడుతూ ఉంది. ఈ మెయిన్స్ అండ్ ఎంసెట్ అలాంటి కోర్సులు ఇవ్వడం జరిగింది. ఇందులో 2000 మంది విద్యార్థులు మా యొక్క శ్రీమేధ నుంచి వెళ్ళడం జరిగింది. అందులో 1500 మంది, 1500 పిల్లలకు వచ్చింది. మెయిన్ గా వాళ్ళ గవర్నమెంట్ సీట్లతో రావడంతో ఎంతో సంతోషించినారు. జూనియర్ కాలేజీలో చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. తర్వాత మంచి రిజల్ట్ చూపిస్తున్నామన్నటువంటి ఉద్దేశంతో పిల్లలను హాస్టళ్లలో ఇక్కడే వదలడం జరుగుతుంది. కొత్త బస్ స్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్నందువలన మనకు వెళ్ళి రావడానికి గాని, హాస్టల్లో ఉండడానికి గాని, పేరెంట్స్ గాని, విద్యార్థులు గాని ఏ టైంలో వచ్చినా ఇబ్బంది కలగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కాలేజీలో చేర్పించడం జరుగుతుంది. మనకు విద్యతో పాటు పిల్లల క్రమశిక్షణ అనుకూలంగా, తల్లిదండ్రులకు అనుకూలంగా, తర్వాత విద్యార్థులు టీచర్స్ పై చూపించేటువంటి అభిమానము వెలకట్టలేనిదిగా చెప్పొచ్చు. తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహము, తర్వాత విద్య ఇక్కడ పనిచేసేటువంటి సార్ వాళ్ళు, principal sir and director sir మొదలైనటువంటి సార్ ఫ్యాకల్టీ వాళ్ళందరూ కూడా కృషి వలన ఈ కాలేజీ ముందుకు వెళ్తూ ఉందని చెప్పొచ్చు. కాలేజీలో బాల బాలికలకు ప్రత్యేకమైనటువంటి హాస్టల్ వసతి కలదు. ఇందులో పౌష్టికాహారం అందిస్తూ విద్యార్థులకు వారి యొక్క ఆరోగ్యం మెరుగుగా ఉండే విధంగా చూస్తూ, విద్యతో పాటు క్రమశిక్షణ ప్లస్ వాళ్ళ ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన దృష్టిని సాధిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సంస్థ శ్రీ మేధా కాలేజ్ గా చెప్పడం జరుగుతుంది. చుట్టుపక్కలటువంటి విలేజెస్ కూడా, పల్లెటూరు వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఇక్కడ చూసి క్రమశిక్షణను, అందించే పౌష్టికాహారాన్ని అంతా గమనించిన తరువాత ఇక్కడ బాగుంటుంది మా పిల్లలకు అనే ఉద్దేశంతో శ్రీమేధాలో జాయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారితో పాటు ఇతర జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడికి రావడము, చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి సానుకూలంతో ముందుకు సాగుతూ ఉన్నటువంటి విద్యా సంస్థ శ్రీమేధాగా చెప్పడం జరిగింది. శ్రీమేధా కాలేజీలో ఒత్తిడి లేని విద్యను అందిస్తూ విద్యార్థులకు వారి యొక్క మార్కులు ప్రతి రోజు డైలీ టెస్ట్లు అండ్ వీక్లీ టెస్ట్లు పెడుతూ వారిలో వెనుకబడినటువంటి విద్యార్థులను ప్రత్యేకంగా దృష్టి సాధించి వారు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో మరొకసారి మరొకసారి అని ఎన్నిసార్లు అయినా కానీ పిల్లలని 10 సార్లైనా చెప్పి నేర్పించి వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. 2025 యొక్క రిజల్ట్ చూసి మనము నిర్ధారించుకోవచ్చు. 470కి 465 వచ్చినాయి. తర్వాత 1000కి 987 వచ్చినటువంటి శ్రీమేధా కాలేజ్ ఒక అగ్రస్థానంలో నుంచి సంచలనాత్మకమైనటువంటి విజయాలు సాధించినటువంటి సంస్థగా చెప్పొచ్చు. మేధా కాలేజ్ డైరెక్టర్ ఆఫ్ శ్రీ రాముడు గారు, కవితాదేవి, MA BEd principal.